కొన్నిసార్లు మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. మీరు ఎందుకు వెళ్ళరు? అలా వెళ్ళడం దేవుని చిత్తం కాదనుకుంటారు మీరు. మీకు చెప్తున్నా నేను ఈ రోజున, పౌలు చట్టాన్ని వాడుకున్నాడు, మీరు కూడా చట్టాన్ని వాడుకోవచ్చు, తప్పులేదు. ఇంకా కావాలంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్ అడిగి సువార్త చెప్పడానికి వెళ్ళొచ్చు. మీరు ఎస్పీకి అప్పీల్ చేసుకుంటే మీకు ముందుగానే ప్రొటెక్షన్ ఇస్తారు. చట్టం లౌకికమైంది కాదు, దేవుడు పెట్టాడు. అధికారులు ఎందుకున్నారు? రోమాపత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆరో వచనం దాకా మీరు చదివితే అధికారములన్నీ ఆయన నుంచే వస్తాయి. ప్రభుత్వానికి నేను ఈ మాట చెప్తున్నాను, మీరు క్రైస్తవులకు చాలా సాయం చేస్తున్నారు, ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు, కానీ మీరు అది మాత్రమే చేయకూడదు. క్రైస్తవులకి చట్టపరమైన రక్షణ కూడా మీరు కల్పించాలి. It is the responsibility of the chief minister and the governor and the prime minister. So మీరు ఏదన్నా అయి ఉండొచ్చు, దేవుడు మిమ్మల్ని అక్కడ పెట్టాడు. మీరు ప్రతి వర్గానికి కొమ్ము కాయాలి, ఒక వర్గానికే కొమ్ము కాయకూడదు. ఇది ప్రభుత్వ బాధ్యత. ఆ హక్కుని మీరు వినియోగించుకోవాలి. భారత రాజ్యాంగంలో మీకున్నటువంటి హక్కులు మీరు తెలుసుకోవాలి. రాజ్యాంగం మీకు ఇచ్చే స్వేచ్ఛను మీరు దుర్వినియోగం చేయకూడదు, అలాగని సద్వినియోగం చేసుకోకుండా ఉండకూడదు. మీరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. మీరు భారతదేశంలో పుట్టినందుకు భారతదేశ రాజ్యాంగం మీకు కల్పిస్తున్న హక్కులకి మీరు దేవుణ్ణి స్తుతించాలి.